Friends, good morning, welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇవైతే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన రోజు సండే హాలిడే అని అయితే వెళ్ళాము. ఇక్కడ ఉసిరి చెట్టుకైతే దీపం వెలిగించుకోవడానికి ఇక్కడ ఆలయంకి అయితే వచ్చాను. వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా పెద్దగా ఉంటుంది. నిజామాబాద్లోని గంగాస్థాన్లో ఉంటుందండి. ఇది టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అయింది. చాలా విశాలంగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. కొన్ని రెండు కొన్ని ఎకరాలు, రెండు మూడు ఎకరాలు, నాలుగు ఎకరాల్లో ఉంటుందండి. ఇక్కడ రోజు శనివారం శనివారం అన్నదానం కూడా చేస్తారు. నేనైతే కింద అలికి ముగ్గు పెట్టుకొని చెట్టుకైతే నీళ్లు పోసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి అరటి దొప్పలో ఉన్న పువ్వతితో హారతి ఇచ్చాను. అలాగే ఉసిరికాయ దీపం కూడా వెలిగించి హారతి అయితే ఇచ్చానండి. ఇలా సింపుల్గా ఉసిరి చెట్టుకైతే దీపం పెట్టుకున్నాను. ఇక్కడ మారేడు దళాల చెట్లు, కదంబం పూల చెట్లు, పత్రి చెట్లు చాలా ఉంటాయి. గుడి చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి టూ గేట్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ మాస కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. బగలాముఖి అమ్మవారి పూజలు జరుగుతుంటాయి. సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతూ ఉంటాయి. అష్టమి అష్టమి రోజు బగలాముఖి అమ్మవారి ప్రత్యేకంగా అయితే జరుగుతాయండి. ఇక్కడ నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో నాకు తెలిసి బగలాముఖి అమ్మవారు అయితే లేరు. ఇక్కడైతే ప్రత్యేకంగా అయితే జరుగుతాయి. కాకపోతే ఆలయంలోకి కెమెరా అయితే అలౌ చేయరండి. మొత్తం వెంకటేశ్వర స్వామి చాలా పెద్దగా ఉంటాడు. అలాగే అమ్మవారు కూడా ఉంటుంది. కాకపోతే అక్కడైతే మనకు వెంకటేశ్వర స్వామి ఆలయంలో కెమెరా not allowed అండి. ఫొటోస్ కూడా తీయడానికి ఉండదు. ఇది బయట మాత్రమే జరుగుతుంది. అక్కడ గోశాల కూడా ఉంటుంది. గోశాలలో కూడా మనం తీసుకెళ్ళిన ఫ్రూట్స్ ఏవి కూడా మనకు అక్కడ భగవంతుని అక్కడ గోమాతకు పెట్టనీయరండి. అక్కడే వాళ్ళు అమ్ముతారు. గడ్డి లాంటివి కానీ ఏదైనా ఆహారం అక్కడే కొని అక్కడే తినిపించాలి. ఏవైనా ఫ్రూట్స్ తెచ్చాం కదా అంటే కూడా వాళ్ళు ఒప్పుకోరండి. ఇక్కడ అక్కడ దర్శనం చేసిన తర్వాత నేనైతే ఇక్కడ నవగ్రహాలకైతే వచ్చాను. నవగ్రహాలని కూడా దర్శనం చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఇక్కడ చూడండి ఎన్ని దీపాలు వెలిగించినవి ఉన్నాయో పొద్దున టైంలో. అలాగే నేను ఇక్కడ చెట్టుకు దీపం వెలిగించి హారతి అయితే ఇచ్చాను. గుడి దగ్గర ప్రతి ఒక్క ప్లేస్లో నాకు ఉన్న వీలైన ప్లేస్లలో హారతి అయితే ఇచ్చానండి. ఇక్కడ తులసి కోట అండి. ఈ తులసి కోట దగ్గర కూడా చాలామంది వత్తులు అయితే వెలిగించుకున్నారు. గజస్తంభం దగ్గర కూడా వెలిగించుకున్నారు. గజస్తంభం రాతితో ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ అందరు పెట్టడం వల్ల గోడ మొత్తం మసిగా అయిపోయింది. కొంచెం దూరంగా పెట్టండి. గజస్తంభం దగ్గర పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. గజస్తంభానికి గేటు కూడా చాలా దూరం ఉంటుంది. గజస్తంభం వరకే మనకు అలౌ చేస్తారండి. తర్వాత లోపల అయితే ఫోన్స్ అయితే అలౌ ఉండవు. ఎంత విశాలంగా ఉందో కదండి. ఇదే గోశాల అండి. ఇక్కడ బయట కట్టేశారు కదండి చెట్లకు. అయితే ఇక్కడ గోవుకి ఏమైనా మనం పెట్టవచ్చు, పూజ చేసుకోవచ్చు. కాకపోతే మనం బయటకు వెళ్ళి తీసుకెళ్ళినైతే మాకైతే ఆ రోజు పెట్టనివ్వలేదండి. అక్కడే కొనుక్కొని పెట్టుకోవాలన్నారు. గోశాలకి షెడ్ అయితే వేశాను కదండి, ఎంత బాగుందో. ఇక్కడ గుడికి వెళ్తే చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుందండి. పిల్లలు ఆడుకోవడానికైనా రష్ కూడా ఎక్కువ ఏమీ ఉండదు. ఇదేనండి నిజామాబాద్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం.
మీరు ఎంతమంది ఈ ఆలయంకి వెళ్ళారో కమెంట్ చేయండి. ఇక్కడ బ్రహ్మోత్సవాలు కానీ, కళ్యాణం కానీ, అలాగే చాలా రకాల పూజలు వ్రతాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ కూడా ఆకాశదీపం ఉంది. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ గుడి ఉంటుందండి. ఇక్కడ చాలా ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది. బతుకమ్మకైతే చాలా జనాలు వస్తే వస్తారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో నిత్య పూజ జరుపుకునే దే పూజా మందిరం అండి. ప్రతిరోజు కూడా ఇలాగే చేసుకుంటారు. శివుడికైతే అన్ని రకాల పువ్వులు పెడుతుంటుంది. అమ్మవార్లకి పువ్వులు చాలా రకాల చెట్లు ఉన్నాయండి. శివుడికి విభూది, గంధము పెట్టడము, ఒక రెండు పాదాలు పెట్టుకుంటుంది. ఇలా మల్లె పూలు, మందార పూలు చాలా ఎక్కువగా వస్తుంటాయి. కృష్ణుడికి తులసి దళం పెట్టింది. ఇది కూరాడు అంటాం. కూరాడు కడిగినప్పుడు బంతిపూల దండ అయితే కడతాము. ఈ మల్లెపూలతోటైతే భగవంతుణ్ణి అలంకారం చేసింది. ఇది మా పూజా మందిరం, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న పూజా మందిరం. చాలా రకాల పుష్పాలు పూలు ఉంటాయి కదండి. శివుడికి తులసి మారేడు దళాలు పెడుతుంది అమ్మ, కృష్ణుడికి తులసి దళాలు పెడుతుంది. ఇలా కొత్త తినేటప్పుడు అంటే కొత్త బియ్యం వచ్చినప్పుడు ఇలా ఇత్తడి గిన్నెలో గిన్నెకి పసుపు కుంకుమ అక్షంతలు పెట్టి బియ్యం అయితే పోసి పెడుతుంది. ఇది కొత్త తినేటప్పుడు ఇలా చేస్తాం. అలాగే ఇలా మంగళహారతి ఉంటుంది. ఏ పూజ అయినా సరే పండు నైవేద్యం కానీ చక్కెర నైవేద్యం పెట్టిన తర్వాత హారతి అయితే ఇస్తామండి. ఇలా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ మందిరం ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. ఈ పూజా మందిరం మీకు నచ్చితే కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలా హారతి పాట సింపుల్గా అయితే ఒక హారతి పాట అయితే పాడి పాడుతున్నాము. హారతి పాట పాడుకొని ఆ హారతి అయితే ఇచ్చేసి ఇలా కొత్త తినే రోజు బియ్యం నైవేద్యం పెడతాము. బియ్యం అవే బియ్యాన్ని అక్షంతలుగా దేవుళ్ళకి అదే రోజు వేస్తామండి. ఇలా ఉప ఆలయాలు కూడా ఉన్నాయి వెంకటేశ్వర స్వామి ఆలయంలో. ఇలా దర్శనం చేసుకొని వెళ్ళిపోవడమేనండి. వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా పెద్దగా ఉంటుంది కదండి. అమ్మవారు ఉంటారు, అలాగే వినాయకుడు ఉంటాడు, దత్తాత్రేయుడు ఉంటాడు, ఆంజనేయ స్వామి కూడా ఉంటుండ్రు. ప్రతినిత్యం కూడా పూజలు అయిపోతుంటాయి. అయిన తర్వాత ప్రసాదం కూడా పంచుతారండి అక్కడ. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం. మీలో ఎంతమందికి ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం తెలుసో కూడా కమెంట్ చేయండి. ఇక్కడ నవగ్రహాల పూజలు కూడా చేస్తారు. బగలాముఖి అమ్మవారి పూజలు అన్నీ కూడా పూజలు జరుగుతాయి. ఇది దత్తాత్రేయ స్వామి అండి. గురువారం దత్తాత్రేయుని పూజిస్తే చాలా మంచిది అంటారు కదండి. కాకపోతే గుడి లోపల కూడా ఆలయం చాలా నీట్గా ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ ఉన్న ఆలయంలో ధూపం కూడా వేస్తారండి. మొత్తం బాగా పెద్దగా గిన్నెలో బొగ్గులు అన్నీ పెట్టేసి ధూపం అయితే వేస్తారు.
ఇక్కడ ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేస్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర హారతి కూడా తీసుకొని ఇది బయటికి వచ్చే టైం ఉంటుందండి. అటువైపేమో వినాయకుడు ఉంటారు, మధ్యలో గుడి ఉంటుంది. తర్వాత ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి దర్శనం అయిన తర్వాత తులసి కోట అండి. తులసి కోట డిజైన్ అయితే చాలా బాగుంది కదండి. తులసి కోట డిజైన్ బాగుంది, తులసమ్మ కూడా బాగుంది. కానీ మనం దీపాలు పెట్టి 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 దాన్ని సగం తీసుకొస్తాం ఈ కార్తీక మాసం అయ్యేలోపు. ఇది వెంకటేశ్వర స్వామి స్ట్రక్చర్ ఆలయం గుడి నమూనా అండి. ఎంత బాగుందో. మీరు ఎంతమంది వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శనం చేసుకున్నారో దర్శనం చేసుకున్నారో కమెంట్ చేయండి. అలాగే దండం పెట్టుకోండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న తులసి కోట అండి. అమ్మ ఎంతో ఓపికగా శంకు చక్రాలు, గో అడుగులు, పద్మాలు వేస్తుంటుంది. ఆవులాగా కూడా ఖచ్చితంగా పెట్టుకుంటుంది. అలాగే హారతి ఉసిరికాయతో దీపంతో హారతి ఇస్తున్నాం. గంగాళంలో పసుపు కుంకుమ అక్షంతలు వేసి అరటి తుప్పలో కూడా హారతి ఇచ్చాం. అరటి తుప్ప చిన్నగా కట్ చేసుకున్నా సరే అండి నీళ్ళలో మునిగిపోదు, అలాగే వెలుగుతూ ఉంటుంది. ఉసిరి చెట్టు ఖచ్చితంగా ఇంట్లోనే ఉంది. ఉసిరి చెట్టు తులసి కొమ్మ రెండు ఒకే దగ్గర పెట్టి ఇలా పెట్టుకున్నది మా అమ్మగారు అయితే. ఇలా పెట్టుకుంటే కాకపోతే మాకు ప్రదక్షిణాలు చేయడానికి అయితే రాదు, అందుకని ఇంకొక చిన్న తొట్టిలో పెట్టుకొని ప్రదక్షిణాలు అయితే చేస్తుంది. అలా చేయరాని వాళ్ళు ప్రదక్షిణాలు మామూలుగా ఆత్మ ప్రదక్షిణ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు కొన్ని ప్లేస్ ఉంటుంది ఉండదు కాబట్టి తులసి ముందు ఆత్మ ప్రదక్షిణ చేసుకొని అక్కడే సూర్యోదయంకి పెట్టుకుంటే సూర్య నమస్కారం కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లోని తులసి మొక్క, ఉసిరి చెట్టు బాగుందా? చక్కగా పెయింట్ వేసుకొని డిజైన్స్ కూడా వేసుకుంది. మీరు ఎంతమంది శంకు చక్రాలు వేస్తారో కమెంట్ చేయండి.